Hi friends, welcome to my Jagadhatri మేఘనాని ఇలా అంటూ ఉంటుంది, కేదార్కి ఏ రోజు ఫ్రీగా ఉంటే ఆ రోజే నీ బర్త్డే పార్టీనా అని వెటకారంగా అంటూ ఉండగా, అసలు నా బర్త్డే పార్టీ సిక్స్టీన్తే, కానీ నువ్వు ఆ డేట్ చెప్తే ఇలాగే పనుందని చెప్తావని కావాలనే ఫస్టే ఫిఫ్టీన్ చెప్పాను అని మేఘన దాత్రికి షాక్ ఇస్తుంది. అమ్మని ఎంత పని చేసావే అని జగదాత్రి మనసులో మేఘనాని తిట్టుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా బర్త్డే పార్టీ నాడు వచ్చే కేదార్ అని మేఘన చెప్పి వెళ్ళబోతూ ఉండగా కౌశికి, కేదార్ సిక్స్టీన్త్ నాడు నాతో పాటు ఫ్యాక్టరీకి రావాలని నీకు చెప్పాను కదా, మర్చిపోయావా అని కౌశికి కాస్త గంభీరంగా కేదార్ని అనేసరికి, అయ్యో అక్క సారీ, నిజంగానే మర్చిపోయా అని కేదార్ కూడా కౌశికి మాటకి సపోర్ట్ ఇస్తాడు. సారీ మేఘన, నిజంగానే మర్చిపోయా, సిక్స్టీన్త్ రోజు కూడా రావడం కుదరదు, అక్కతో పాటు ఫ్యాక్టరీకి వెళ్ళాలి అని కేదార్ అనగానే కౌశికి గారు మీతో పాటు కేదారే రావాలా, ఇంకెవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా, ఆ జగదాత్రి ఖాళీగానే ఉంటుంది కదా, తనని తీసుకెళ్ళండి అని మేఘన అనగానే కప్పలాగా నోరు తెరుస్తుంది జగదాత్రి. అమ్మా అని అనుకుంటుంది. కానీ కౌశికి ఇలా అంటూ ఉంటుంది, నాకు వేరే వాళ్ళ అవసరం పడి కాదు తీసుకెళ్లేది, కేదార్తో పనుంది కాబట్టి తీసుకెళ్తున్నా అని కౌశికి కూడా కాస్త కోపంగా అంటూ ఉంటుంది. ఇక మేఘన కేదార్ వైపు తిరిగి, సరే కేదార్, డాడీని బర్త్డే పార్టీ పోస్ట్పోన్ చేయొచ్చో అడుగుతా, సెవెంటీన్త్ బర్త్డే పార్టీ చెయ్యొచ్చు అంటే నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా, నువ్వు మాత్రం సిక్స్టీన్త్ మాత్రం రావడానికి ట్రై చెయ్యి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నిషి వైజయంతి కూడా వెళ్ళిపోగానే ఇక కేదార్తో కౌశికి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నాతో పాటు బయటున్నానని చెప్పు, ఆ అమ్మాయి బర్త్డే పార్టీకి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని కాస్త కోపంగా కౌశికి చెప్పగానే అలాగే అక్క అని అంటాడు కేదార్. జగదాత్రి, ఆ అమ్మాయి ఎక్కడి దాకైనా వెళ్ళేలా ఉంది, నీకు అర్థమవుతుందా, కాస్త జాగ్రత్త, ఉద్యోగం కన్నా కాపురం ముఖ్యం, ఒకదానికోసం ఒకటి వదులుకోవడం కరెక్ట్ కాదు అని కౌశికి వార్నింగ్ ఇవ్వగానే దాత్రి కూడా సరే వదినా అంటూ తలదించుకుంటుంది. ఇక బయటికి మేఘన డల్గా వెళ్ళగా వైజయంతి నిషి మేఘన దగ్గరికి వెళ్ళి, ఏమైందమ్మా అలా వెళ్తున్నావు అనేసరికి కేదార్ బర్త్డే పార్టీకి రాడని తెలిసి ఇలా కాకుంటే ఇంకా ఎలా వెళ్ళను అని అంటూ ఉంటుంది మేఘన. నీకు అసలు విషయం అర్థం కాలేదు, ఏ రోజు రాను అంటే ఏంటి సంగతి అని అంటూ ఉంటుంది నిషి. అంటే కేదార్కి నేను ఇష్టం లేదా, ఆ రోజు లెటర్లో అలా ఎందుకు రాశాడు, నేను ఇప్పుడే అడుగుతా అని మేఘన వెళ్ళబోతుండగా, అలా కాదమ్మి, నీకు నేను చెప్పేది మొత్తం అర్థం కావట్లేదు, నా కోడలు చెప్తుంది విను అని వైజయంతి అంటూ, ఆ జగదాత్రి కేదార్లే కావాలని ఇలా చేస్తున్నారు మేఘన, నువ్వు కాస్త ఏమరపాటుగా ఉన్నా కూడా కేదార్ని నీకు దూరం చేయడం కాదు, నీ నుండి విడదీసేస్తారు అని అంటూ ఉంటుంది నిషిక. ఇక ఓ నా వల్ల కాదు, కేదార్ లేకపోతే నేను ఉండలేను అని అంటూ ఉంటుంది మేఘన మీ ఇద్దరిని ఒక్కటి చేసే బాధ్యత నాది అని అంటూ ఉంటుంది నిషి. నేను కూడా హెల్ప్ చేస్తా అని వైజయంతి అనగానే మీరెందుకు ఇంతలా నాకు హెల్ప్ చేస్తున్నారు, మీకు ఎలా కృతజ్ఞత చెప్పాలో అర్థం కావట్లేదు అని అంటుండగా అవసరం ఉన్నప్పుడు అడుగుతానులే అని నిషి అంటూ ఉంటుంది. ఒకే దెబ్బకి మూడు పిట్టలత్తయ్య అని మేఘన వెళ్ళిపోగానే కన్నింగా నవ్వుతూ ఉంటుంది నిషి. ఇక మరోవైపు తన గాజులని బిగించి కేదార్ని కొట్టబోతున్న దాత్రిని ఇలా అంటుంటాడు కేదార్, నాకు కూడా కుంఫు కరాటీ అన్నీ వచ్చు, నేను అన్నీ నేర్చుకున్నాను అని అనగానే దంచి కొట్టుడు నేర్చుకున్నావా, ఇప్పుడు దంచి కొట్టుడు అంటే ఏంటో చూపిస్తా అని కర్ర పట్టుకొని వెంటపడుతుంది కేదార్తో జగదాత్రి. దాత్రి ఆపు ప్లీజ్ అని అంటూ ఉంటాడు కేదార్ కూడా. ఇక కిచెన్లో కోపంగా వెజిటేబుల్స్ కట్ చేస్తుండగా అబ్బ దాత్రి కొట్టావు తిట్టావు అయినా నీ కోపం పోలేదా అని కేదార్ అంటూ ఉండగా పోలేదు, నువ్వు నాతో మాట్లాడకు, అయినా నువ్వు దాన్ని ఎత్తుకున్నప్పుడు కూడా నీకు అర్థం కాలేదా నాకు దానికి తేడా అని అరుస్తుండగా నన్ను ఎప్పుడైనా ఎత్తుకొనిచ్చావా నువ్వు అని అంటూ ఉంటాడు కేదార్. అంటే నాదే తప్పు కదా అంతా అని జగదాత్రి పళ్ళు కొరుకుతూ కరివేపాకుని తీసి పోనీలో వేసి చిటపటమంటూ తన కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక దాత్రిని బతిమలాడుతూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి తన ఎమోషన్స్ని దాటుకో దాచుకోలేక కన్నీళ్లతో నువ్వు తన చెయ్యి పట్టుకొని అలా వెళ్ళిపోతుంటే నాకు నిజంగా దూరం అయిపోయావని ఎంత బాధపడ్డానో తెలుసా అని దాత్రి అనగానే దాత్రి రెండు చేతులని పట్టుకొని నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను దాత్రి, అయినా వెళ్ళగలనంటావా, వెళ్తే ఉండగలనంటావా, ఉద్యోగం కోసమే కదా ఇదంతా చేసేది, నా గమ్యమైన గమనమైన ఏదైనా నువ్వే దాత్రి, ఈ కేదార్ జగదాత్రి వాడు అని అంటూ ఉంటాడు కేదార్. ఇక కోపాన్ని వదిలేస్తుంది జగదాత్రి. ఇక మరోవైపు ఎనిషిక హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉండగా కౌశికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా ఇంద్రాణి తన అసిస్టెంట్స్తో కలిసి వస్తుంది. ఇక ఇంద్రాణి రాగానే కోపంగా చూస్తూ ఉంటుంది కౌశికి. ఇక ఏంటి కౌశికి ఇంట్లోకి వచ్చిన గెస్ట్ని కూడా పలకరించవా అని అంటూ ఉండగా మా వాళ్ళకంతా మేనస్ తెలియదులేండి ఇంద్రాణి గారు అని నిషిక వెటకారంగా అంటూ ఉంటుంది. కోపంగా చూస్తూ ఉంటుంది కౌశికి. నీతో మాట్లాడాల్సినంత అవసరం కానీ పరామర్శించాల్సిన చనువు కానీ రెండు లేవు నాకు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక జగదాత్రి నిషిక అన్న మాటకి ఎవరిని ఎలా ట్రీట్ చేయాల్సినో తెలిసిన వ్యక్తి అని కౌశికి గురించి గ్రేట్గా మాట్లాడుతూ ఉండగా ఇంద్రాణిని జగదాత్రిని చూస్తూ పరా ఇంట్లో ఉంటూ కూడా ఫోజ్ కొడుతున్నారు, మీకే మీరే గ్రేట్ అని అంటూ దాత్రిని ఎగతాళి చేయగా పైనుండి యువరాజ్ కూడా దిగొస్తూ అవును మీరెంతైనా కరెక్ట్గా అందరినీ గెస్ చేయగలరు అని అంటూ ఉంటాడు. ఇక బూచి మధ్యలోకి వచ్చి అవునవును నిజంగా చాలా అనుభవజ్ఞులు, అందుకే ఒక్క చిట్ ఫండ్ కంపెనీ పెట్టి వేలాది మందిని మోసం చేశారు కదా అని అంటూ ఉంటారు. ఇక ఇంద్రాణి కోపంగా చూస్తుంది. ఇలా ఒకరిపై ఒకరు పంచ్ డైలాగ్ వేసుకుంటూ ఉండగా మళ్ళీ ఇంద్రాణి కౌశికిని అయ్యో సీమంతం చేసుకున్నావంట కదా, నీ భర్త నీతో ఉండలేనని చెప్పి వెళ్ళిపోయాడంట కదా అని ఎగతాళి చేస్తూ ఉండగా జగదాత్రి మధ్యలో మాట్లాడుతూ మీకన్నా హీనమైన స్థితిలో ఎవరూ లేరు, అసలు మిమ్మల్ని పిలవడానికి మా వదిన మిమ్మల్ని శత్రువు కూడా ఫీల్ అవ్వట్లేదు, స్నేహానికైనా శత్రుత్వానికైనా సమవుజ్జి ఉండాలి అంటారు, మీరు మా వదిన స్థాయితో తగరులేండి, అయినా మీ పరిస్థితి ఇంకా హీనంగా ఉంది కదా, ఒక్కరోజు కూడా సైన్ పెట్టకపోతే బెయిల్ క్యాన్సిల్ అవుతుందంట కదా అని వెటకారంగా అంటూ ఎగతాళి చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక వైజయంతి మధ్యలో మాట్లాడుతూ ఇక ఆపమ్మి అంటూ మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అని ఇంద్రాణిని అడగగానే ఇక బిజినెస్ ప్రపోజల్తో వచ్చాను, J K group of constructions industries అన్నీ అమ్మేసి ఫారెన్ వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, ఆ బిజినెస్ డీల్ మీకు తీసుకొచ్చాను అని అనగానే కోపంగా చెయ్యి కొడుతుంది టేబుల్ పైన కౌశికి. ఇంద్రాణి నీకేదైనా పగ కోపం ఉంటే నా మీద చూయించు, నా ఇంట్లో వాళ్ళతో నువ్వు పెట్టుకోకు అని అంటూ ఉండగా యువరాజ్ నిషిక మా విషయాల్లో మీరు జోక్యం చేసుకోకండి అని అంటూ ఉండగా నిషిక నీకేమైనా అర్థమవుతుందా, ఆ జేకే ఇండస్ట్రీస్ అన్నీ నష్టాల్లో పూరుకుపోతున్నాయని అమ్మేసి వెళ్ళిపోతున్నాడు, ఫారెన్కి వెళ్ళట్లేదు అని చెప్పగానే ఆ మాటలన్నీ నమ్మకుండా కాచి మనం వేరే దగ్గర మాట్లాడుకుందాం అంటూ వెళ్ళిపోతారు. ఇక కౌశికి బాధపడుతూ ఉండగా బాబాయ్తో చెప్పించాలేమో అని కౌశికి అంటుంటుంది. అవును నాన్నతో చెప్పిస్తే యువరాజ్ వింటాడేమో అని అంటూ ఉంటాడు కేదార్ కూడా. మరోవైపు ఇంద్రాణికి లోపలికి వెళ్ళాక అందరూ సారీ చెప్తూ ఉంటారు. అప్పుడు జేకే ఇండస్ట్రీస్ ఒక ఫ్యాక్టరీని పదమూడు కోట్లకి బేరం పెట్టింది, మీకోసం తీసుకొచ్చాను అని అంటుండగా మా దగ్గర పది కోట్లే ఉన్నాయి, ఇక వేరే బిజినెస్ చూద్దాం అని నిషిక అంటూ ఉండగా ఇక ఇంత గ్రేట్ ఉమెన్ అలా మాట్లాడడం ఏంటి అని కొండెక్కిస్తూ ఉంటుంది. అప్పుడు యువరాజ్ నేను ఎలాగైనా మనీ అడ్జస్ట్ చేసి మీకు కాల్ చేస్తాను అని అంటూ చెప్పగానే ఇంద్రాణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మూడు కోట్లకి యువరాజ్ ఏం చేస్తాడు? దాత్రి ఇంద్రాణి మోసాన్ని ఎలా బయటపెడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.